Hello, hi, good afternoon. Welcome to my channel Sravs beauty and home. మంచి వ్లాగ్ ఉంటుంది, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చపాతీలోకి నెయ్యి వేసుకొని కాల్చుకున్న చపాతీలోకి ఎగ్ కానీ సబ్జీ ఏ కూర మీరు చేసుకోవాలన్నా కానీ చేసుకోండి, బట్ కొంచెం కర్రీ ఎక్కువ ఉండేలాగా తినండి, ఓకేనా? అప్పుడు మీరు వెయిట్ లాస్ అవ్వడానికి మీ హెల్త్కి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. కానీ ఒకే ఒక చపాతీ పెట్టుకోండి, అంతకంటే ఎక్కువ పెట్టుకోకండి. కర్రీ చూసారా ఎంత పెట్టుకున్నానో, నేను చాలా ఎక్కువ పెట్టుకున్నాను కదా. కానీ ఇలాగా నెయ్యి వేసుకొని కాల్చుకున్న చపాతీలోకి egg curry ఎంత బాగుంటుందంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వెయిట్ లాస్కి అన్నిటికీ చాలా మంచి హెల్ప్ఫుల్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ దోశ మానేసి రోటీ, ఒకే ఒక రోటీ, కొంచెం ఎక్కువ కర్రీ. ఇక్కడ చూసారా, ఇలాగ కర్రీ అద్దుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకే,
అమ్మ మొత్తం తీసుకో.
నువ్వే అక్కడ పెట్టే టేబుల్ మీద.
పెడతా నేను. Wow wow wow.
ఆ బాక్స్ తీసుకో, ఆరెంజెస్ బాక్స్ తీసుకో, మ్యాంగోస్ తీసుకో.
ఓకే,
ఆ కర్డ్ ప్యాకెట్ తీసుకో.
ఇదా పెట్టి.
బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి.
Bread, chocolate.
అన్నీ తెచ్చేయండి, అన్నీ తెచ్చేయండి. అక్కడ పెట్టేద్దాం, టేబుల్ మీద పెట్టేద్దాం. డోర్ వేసేయండి.
టేబుల్ మీద. సరే.
టేబుల్ ముందు ముందు డోర్ బాగా క్లోజ్ చేయరా గగన్ బాబు. చిన్నగా యోమి, నువ్వు మొయ్యగలిగినవన్నీ తీసుకురా అమ్మా, అన్నీ మొయ్యొద్దు నాన్న తల్లి. దా దా, తీసుకొచ్చేయండి, తీసుకొచ్చేయండి. కొన్ని తీసుకురా అమ్మా. జూన్ ఈ బుడ్డి చూడండి ఎన్ని మోసుకొస్తుందో. తల్లి తల్లి తల్లి, పద ఇంక పైకిలే పైకిలే, అయ్యి అక్కడ పెట్టే పద. నడుం తిప్పుతుంది. ఓకే ఓకే ఓకే, ఇంకా ఇటు ఇచ్చే. అచ్చా, ఈ మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం నాకు.
లేకుండా
నీకు కూడా ఇష్టమా?
చాలా ఇష్టం, తింటే చాలా ఇష్టం అమ్మా.
అవునా? ఏది చాక్లెట్ ఫ్లేవర్ వచ్చిందా? చాకో ఫ్లేవర్ ఒకటి, చాక్లెట్ ఫ్లేవర్ ఒకటి, రెండు చాకోనా?
అమ్మ మ్యాగీ, రెండు మ్యాగీ అమ్మా, రెండు మ్యాగీ.
యా, మీకు ఇప్పుడు ఏం చేయాలి? నేను మీకు ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి ఇద్దరు.
మనం చాలా ఫస్ట్ తిన్నాం.
మ్యాగీ చేసేనా?
అది అమ్మా.
మ్యాగీనా?
ఫస్ట్ చాక్లెట్ ఇవి.
సో ఓకే, మ్యాగీ చేస్తాను అయితే బంగారాలు.
ఏ.
ఇదిగో, ఇది ఫ్రిడ్జ్లో పెట్టైపో, ఇది ఫ్రిడ్జ్లో పెట్టైపో.
సరే. ఓ, ఇది పడేస్తుంది.
ఇటు ఇచ్చే, నేను దాచి పెడతా.
తీసుకో. ఇది చాలా స్పెషల్ అమ్మా, లాటే పెట్టుకోతా.
పద. పెట్టుకుంటావు పెట్టుకుంటావు, నీ దగ్గర పెట్టుకుంటావు.
ఎక్కడుంది ప్లేస్ పెట్టడానికి? దీనిలో ప్లేస్ పెట్టడానికి.
గుడ్ బాయ్, బాగా పెట్టావు నాన్న. చాక్లెటా?
చాక్లెట్ ఫస్ట్.
సీజర్ తీసుకురాపో, చాక్లెట్ ఇది కట్ చేద్దాం, సీజర్ తీసుకురా. నేను ఇప్పుడు పిండి కలుపుకొని రోటీ చేసుకోవాలి. వీళ్ళకేమో నూడిల్స్ అడుగుతున్నారు.
ఇదిగో.
ఓకే, నీకు వచ్చా ఎలా కట్ చేయాలో?
ఇది పని చేయలేదమ్మా, బ్యాటరీస్ లేదు.
నేను కట్. సో ఇంక ఇక్కడ యోమిక వచ్చిందో ఆడుతుంది చూడండి. భలే ఆడుతుందండి, ఒక్కటి కూర్చొని ఆడుకుంటా ఉంటదన్నమాట. వీళ్ళిద్దరిని చూస్తే నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఒక్కోసారి నాకు చాలా జాలేస్తుందండి అసలు. పిల్లలిద్దరిని చూస్తే ఎంత జాలేస్తుందంటే అసలుకి వాళ్ళ మొఖాలు కానీ, వాళ్ళ అలవాట్లు, వాళ్ళు చేసే చేష్టలు, పిల్లలు అంటే ఒక రకమైన జాలేసినప్పుడు ఏడుపు కూడా వస్తుంది అనమాట నాకు. ఏంటబ్బా ఏంటి చిన్న పిల్లలు కదా, ఏంటి ఇలా అయింది అనేది ఒక్కోసారి అనిపిస్తుంది. ఫ్రిడ్జ్ చూడండి ఎంత దారుణంగా ఉందంటే చాలా దారుణంగా ఉంది. నా బంగారం గగన్ బాబు ఎట్లా హెల్ప్ చేస్తాడంటే మీకు తెలియదండి, చాలా మంచిగా హెల్ప్ చేస్తాడనమాట. అన్నీ కూడా తీస్తాడు. అంటే నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామని చెప్పి తీయి నాన్న అని అడిగాను అనమాట. అన్నీ నాకు ఒక్కోటొక్కోటి నా చేత ఇప్పించుకొని తీసుకెళ్ళి అన్నీ బయట పెట్టేసి వచ్చాడండి. చాలా రోజులు అయిపోయింది దాదాపు ఫ్రిడ్జ్ క్లీన్ చేసి, సో అందుకే క్లీన్ చేద్దామని అయితే అనుకుంటున్నానండి. చూడండి ఎలా హెల్ప్ చేస్తున్నాడో, చాలా బుజ్జిగా హెల్ప్ చేస్తాడండి. నేను ఎప్పుడైనా నాకు బాగాలేదమ్మా, నాకు కాళ్ళు ఒత్తు నాన్న అని అడిగినా కూడా ఎంత బాగా ఒత్తుతాడంటే, సో నాకు ఒకసారి అనిపిస్తూ ఉంటుంది, అబ్బా ఏంది ఇంత మంచి పిల్లలు ఇచ్చాడు దేవుడు నాకు అన్న ఒక ఫీలింగ్ వస్తుందండి. పెద్ద కూడా ఇలానే ఉంటే బాగుండు అంటే మనం పిల్లల్ని పెంచేదాన్ని బట్టే ఉంటుందిలేండి. మనం దగ్గరుండి కేరింగ్గా చూసుకొని వాళ్ళకన్నీ అందిస్తూ ఉంటే పిల్లలు బాగానే ఉంటారు. గగన్ మస్తుగా అర్థం చేసుకుంటాడండి. యోమిక అంటే చిన్న పాప కదా, సరిగ్గా అర్థం చేసుకోదు, కానీ గగన్ బాగా అర్థం చేసుకుంటాడు. ఎంత దుమ్మొచ్చిందంటే అండి ఫ్రిడ్జ్లో చాలా దుమ్మొచ్చింది అసలు. చూసారా ఎంత వచ్చిందో. అప్పుడప్పుడు అందుకే క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా బద్దకిచ్చేస్తే అలానే ఉంటుంది. అంటే ఈ మధ్య ఏంటి అంటే తను వెళ్ళిపోయిన తర్వాత నేను ఏం పెద్దగా పట్టించుకోలేదండి, అలానే మూలన కూర్చొని అలానే ఏడుస్తూ ఉండేదాన్ని అనమాట.
సో, ఇంకా ఆ తర్వాత రోజిది. ఆ రోజు ఎందుకో అంటే ఇది దాదాపు ఒక 1 వీక్ బ్యాక్‌లెండి ఈ క్లిప్ తీసింది. ఆ రోజు కుండ బిర్యానీ, పాట్ బిర్యానీ అని అంటారు గదా! అది తెప్పించుకున్నాను. ఒకసారి టేస్ట్ చూద్దాం, ఎప్పుడు తెప్పించుకోలేదు కదా! అని చెప్పి అయితే తెప్పించానండి. నిజంగా వేస్ట్ అనిపించింది. నిజం చెప్తున్నాను. వేస్ట్ అనిపించిందండి. ఇక్కడ హైదరాబాద్‌లో Pista House biryani, I mean Zafran biryani చాలా బావుంటుంది. చాలా టేస్టీ ఉంటుంది. హైదరాబాద్‌లో ఉన్న వాళ్ళైతే పిస్తా హౌస్ కంటే బెస్ట్ బిర్యానీ నేను ఎక్కడ చెప్పనండి. ఎందుకంటే నేను అన్ని చోట్ల ట్రై చేస్తా ఉంటాను గదా! పిస్తా హౌస్ మాత్రం నాకు ఫేవరెట్ బిర్యానీ అండి. ఎంత టేస్టీ ఉంటదంటే చాలా బావుంటది. క్వాంటిటీ గూడా మస్తు ఉంటది. కాకపోతే 400 450 పడతదండి. అసలు ఈ బిర్యానీ ఇది గూడా 400 ఎంతో పడింది. అసలేం లేదు. ఒక కుండ తీసుకొచ్చి ఆ కుండలో బిర్యానీ పెట్టయితే పంపించారండి. అది గూడా ఆ కుండను గూడా సరిగ్గా కడగనే కడగలేదనమాట. కొత్త కుండలుంటాయి గదా! ఆ కొత్త కుండలు వేస్ట్. ఈ పోటు బిర్యానీలన్నీ వేస్ట్ అండి. సో, ఇది నాకొకసారి ఆర్డర్ చేసిన తర్వాత అర్థమైంది. అబ్బా! శుద్ధ వేస్ట్‌రా నాయనా అని చెప్పనైతే అర్థమైంది. ఈ బిర్యానీ ఒకటి వేస్ట్. నెక్స్ట్ ఇంకొకటొచ్చేసి ఏంటి అంటే దొన్నె బిర్యానీ అంటారు కదా! దొన్నె, దొన్నె. చిట్టి ముత్యాలు దొన్నె బిర్యానీ అది గూడా వేస్ట్ అండి. అది గూడా టేస్ట్ అస్సలేం బాలేదనమాట. సో, అప్పుడప్పుడు మనం కొన్ని ట్రై చేస్తా ఉంటే మనకు తెలుస్తాయి. ఆనియన్స్ కూడా ఇచ్చి చావలేదు వీడు దరిద్రుడు. ఒక గుడ్డు మాత్రం ఇచ్చాడు. ఆ గుడ్డు కూడా నాకేం నచ్చలేదండి. ఆ పీసెస్ కూడా అస్సలు నచ్చలేదనమాట నాకు. ఇంకేదో తెప్పించుకున్నాను తినాలి కదా! క్వాంటిటీ కూడా చాలా తక్కువ ఇచ్చాడండి అసలు. స్పైసీనెస్ లేదు, ఏం లేదు. నా బొందలాగుంది. <chuckles> ఇంక అందుకే వదిలేసాను. నేను థమ్స్ అప్ తెప్పించుకున్నాను. బిర్యానీ తినేటప్పుడల్లా థమ్స్ అప్ తింటానండి. సర్లే ఏదో అట్లా అట్లా తిన్నా అనమాట. మరీ తిననంత దరిద్రంగా అయితే లేదు గానీ, కొంచెం తినేటట్టే ఉందిలే గానీ బాలేదనమాట. ప్రైజ్‌కి తగ్గ మనీ అయితే లేదు. ఇంకేం చేస్తాం, తప్పదు కదా! తెప్పించుకున్నాం అని డబ్బులు పెట్టి తినకపోతే ఎలాగా అని చెప్పి చేసేసుకున్నాను. సో, ఇంకొంతమంది అంటున్నారు ఏంటి అంటే ఎవరో ఒక అమ్మాయి నిన్న అంటుందనమాట. మీ వారు మీకసలు గుర్తున్నారా? ఇలా వండుకొని తింటున్నారు మీరు అని సంథింగ్ ఇలా మాట్లాడారండి. సో, మనం అన్నం తినకపోతే బ్రతకలేం గదండీ! అలానే ప్రతిసారి మూలన కూర్చొని బాధపడితే ఎవరు చూడరు. ఏం చేయాలి చెప్పండి, నాకర్థం గాదు. మూవ్ ఆన్ అవ్వాలి కదా! ఇది ఇంక లైఫ్ లాంగ్ మర్చిపోలేని విషయం కాదని అనట్లేదు. కానీ ఏంటి ఫ్యామిలీ సిట్యుయేషన్ ఏంటి? ఫ్యామిలీ పరిస్థితేంటి? అటు చూస్తేనేమో వాళ్ళు పిల్లలని గూడా చూడకుండా ఏమి ఇవ్వలేదు. కోర్టులో తేలే విషయాలు ఇప్పుడల్లా ఏముండవండి. కానీ అటు వాళ్ళు తినటానికుండదు. మేము తినటానికుండవు. ఆ విషయము ఆయన గురించి మర్చిపోలేమండి ఆ విషయం. నిజంగా చెప్తున్నాను. అదసలు మర్చిపోలేని విషయం. మీరు ఎన్ని సార్లు మీకు గుర్తున్నారు, మీరిలా చేసుకొని తింటున్నారంటే మనం బ్రతకాలి కదండీ! మనం మనుషులం. బ్రతకాలి. బ్రతకాలంటే తిండి తినాలి. అందులో నా ఫీల్డొచ్చేసి సోషల్ మీడియా. ఎప్పటికప్పుడు కొత్తదనం గురించి జనాలు వెతుకుతా ఉంటారండి. నేను నార్మల్‌గా ఎప్పుడు తీసే సోది సోదిగా పెట్టా అనుకోండి ఎవరు చూడరనమాట. ఎప్పటికప్పుడు కొత్తగా తీసి పెడతా ఉండాలి. కొత్త కొత్త వీడియోలు పెట్టాలి. కొత్త కొత్త కంటెంట్‌లివ్వాలి. అప్పుడే మనకి వ్యూస్ వస్తాయి. లేకపోతే మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నా వేస్ట్ అయిపోతారండి. సో, అప్పటికి నేను ఎంతో ట్రై చేస్తా ఉంటాను. నా నా మైండ్‌ని ఎంతో పదును పెడతా ఉంటా అనమాట. జీవితంలో ఎప్పుడు పైకి ఎదగడానికి. ఇలా కూడా మాట్లాడుతా ఉంటారనమాట. అంటే చూసి ఓర్చుకోలేని వాళ్ళు ఉంటారు గదా! ఇలా కూడా మాట్లాడుతా ఉంటారు. అప్పటికి నేను అన్నీ చాలా తగ్గిచ్చేసానండి. ఇదొచ్చేసి గోధుమ ఉప్మా చాలా టేస్టీ ఉంటది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. నాకైతే బాగా ఇష్టమండి. గోధుమ ఉప్మాలో పంచదార ఏసుకొని తింటే, ఇది ఉప్మాలో పంచదార కాకుండా ఉత్త ఉప్మా తింటే డైట్‌కి చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి ఓకేనా? నాకు గగన్‌కి పెట్టుకున్నాను ప్లేట్‌లో. <chuckles> సో, మన అంటే లైఫ్ అంటే ఇదే అండి. ఏదో ఒక టైంలో మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు నాకు అర్థమైంది. మీకు తర్వాత అర్థమవుతుంది. ప్రతి ఒక్కళ్ళకి క్లారిటీ వస్తదనమాట లైఫ్ అంటే. సో, వెయిట్ చేయాలి కాకపోతే కొంచెం. ఇంకొచ్చేసి ఉప్మా చేసుకొని ప్రశాంతంగా టీవీలో సీరియల్ పెట్టుకొనైతే తిన్నాను. సో, వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. Bye. Take care.